కృష్ణా జిల్లా వ్యాప్తంగా గత 3 రోజులుగా కురిసిన వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లంక గ్రామాలు, లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. పంట పొలాలు చెరువుల్లా మారాయి. చేపలు, రొయ్యల చెరువులకు భారీగా నష్టం వాటిల్లింది. ముంపు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు.
మచిలీపట్నంతో పాటు గుడివాడ, గన్నవరం తదితర ప్రాంతాల్లో వరద నీరు ఇళ్లల్లోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గన్నవరం నియోజకవర్గంలో పలుచోట్ల చెరువులకు గండిపడి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. బాపులపాడు మండలం బొమ్ములూరు వద్ద రామిలేదరు వాగు, ముస్తాబాద్ వద్ద కళింగ చెరువు, ఏలూరు బుడమేరు పంట కాలువల మధ్య ఉండే మార్గంలో బుడమేరు కాలువకు భారీగా వరద నీరు చేరింది. ఏలూరు బుడమేరు పంట కాలువల మధ్య ఉండే జక్కులనెకలం గ్రామానికి రాకపోకలు స్తంభించాయి. గన్నవరం పోలీస్ స్టేషన్లోకి కూడా వరద చేరడంతో విధులకు ఇబ్బంది తప్పలేదు. తోట్లవల్లూరు మండలంలో పలు ముంపు ప్రాంతాలను MLA Varla Kumar Raja, joint collector Geetanjali Sharma అధికారులతో కలిసి పరిశీలించారు. తోడేళ్ల దిబ్బ, కళింగ దిబ్బ, తుమ్మల పచ్చిక, పముల్లంక, పిల్లివానిలంక, పొట్టిదిబ్బల్లంక, కనిగిరిలంక, ములకపల్లి లంక గ్రామాల్లోని ప్రజలను బోట్లు, పడవల్లో పునరావాస కేంద్రాలకు తరలించారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం బొమ్ములూరు వద్ద ఉన్న రామిలేరు ఉప్పొంగింది. దీంతో బొమ్ములూరు వద్ద చెన్నై కోల్కతా జాతీయ రహదారి జలదిగ్బంధమైంది. రామిలేరుకు ఆనుకుని ఉన్న 33 కేవీ విద్యుత్ ఉపకేంద్రం కూడా ముంపునకు గురికావడంతో విద్యుత్ సరఫరా నిలిపేశారు. కృష్ణానదికి ఎగువ నుంచి భారీగా వరద వస్తోందని జిల్లా ప్రజల్ని కలెక్టర్ అప్రమత్తం చేశారు. జిల్లాలో 13 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, లంక గ్రామాల ప్రజలు తరలిరావాలని కోరారు. కృష్ణానది కరకట్టపై గండ్లు పడకుండా పటిష్ట చర్యలు చేపట్టామన్నారు.